జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ తలరాతలో చెడు రాసిన నేను, కష్టం రాసిన నేను సుఖాన్ని రాయకుండా ఉంటానా బిడ్డ? నీ కర్మానుసారం వల్ల నువ్వు కష్టకాలము అనుభవించవలసిందే, దాన్ని ఎవరూ చెరపలేరు. అలాగే నీ తలరాతలో ఉన్న కర్మల్ని తుడిచి నీకు సుఖమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తున్నాను అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశాన్ని స్టార్ట్ చేస్తున్నానండి. తల్లి, ఇది నేను రాసినది, దీన్ని ఎవరూ చెరపలేరు, విని బిడ్డ, నీకే అర్థమవుతుంది అని వారాహి అమ్మవారు ఒక సందేశాన్ని తీసుకువచ్చారు. అమ్మవారు ఏమి చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందాము. తల్లి, నీవుగా ఏది కూడా చేయడం లేదు. నీకు ఏది జరిగినా మంచైనా చెడైనా సరే ఆల్రెడీ నేను రాసిపెట్టినది. అలాంటిది నీ జీవితంలో జరిగే ప్రతిదానికి ఎందుకు నీవు దిగులు చెందుతున్నావో చెప్పు. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని నీ మనసుకు తెలుసుకోవాలనే ఆరాటపడుతుంది కదా బిడ్డ. ఇప్పుడు అన్నిటికీ బదులు చెప్తాను, తప్పకుండా విను. పరిష్కారం కూడా తెలుసుకో. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఎప్పుడూ చేసేలాగానే నీ పాపకర్మల వల్ల జరుగుతూ ఉందమ్మా. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇంతమంది ఉన్నారు అంటే అది వాళ్ళు చేస్తున్న చేసుకున్న కర్మలు తల్లి. వాళ్ళ వాళ్ళ కర్మలు పెంచుకుంటున్నారు. అందుకనే వాళ్ళ గురించి అసలు ఆలోచించకు. వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళకి తప్పక దండన ఉంటుంది, వారు అనుభవించాల్సిందే. నీకు వ్యతిరేకంగా ఎవరైనా నీకు చెడు చేస్తే వాళ్ళకి thanks చెప్పమ్మా. ఎందుకు అంటే వాళ్ళు నీ పాపాలన్నీ తీసుకుంటున్నారమ్మా. నీకు కష్టాలు కలిగిస్తున్నారని వాళ్ళ మనసులో భావన, నీ కర్మను వాళ్ళు పంచుకుంటున్నారని వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇవన్నీ కూడా నేను నీ జీవితంలో రాసినవే తల్లి. వీటిని ఎవరూ కూడా తుడపలేరు. సరే, చెడు మాత్రమే రాసిన నేను నీకు మంచి రాయనా చెప్పు, నీకు సంతోషం రాయనా చెప్పు, ఎలా వదులుతాను చెప్పు. కష్టాలు దాటిన తర్వాత వచ్చిన సుఖం బాగుంటుంది. నీ జీవితంలో ఇదివరకు ఏమి జరిగినా ఏమి జరగకపోయినా నేను పూర్తిగా వివరిస్తాను విను. నా బిడ్డ జీవితంలో ఏమి జరగబోతుందో నీ కళ్ళ ముందు ఉంచుతాను. నీ జీవితం ఎలా ఉంటుందని సూక్ష్మంగా తెలియజేస్తున్నాను. దేవుడు నీ చేతిలో పెట్టింది మనిషి లాక్కోవాలని చూస్తున్నారు. మనుషులు చెడు ఆలోచనలు ఆలోచించడం ప్రారంభించేశారు. ఇవన్నీ నేను చూస్తూనే ఉన్నా బిడ్డ. ఎవరు ఏమి చేస్తున్నా అన్నిటినీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. కాబట్టి కర్మదోషాలు తొలగందే నేను ఏమీ చేయలేను బిడ్డ. మంచి చెడు అని చెప్పిన దాన్ని ఆలోచించలేరు. ఎవరో కొందరు మాత్రమే పాటిస్తున్నారు. వాళ్ళు పాటిస్తున్నారు, అది కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఇది మంచి ఇది చెడు అని తెలిసినా కూడా చేస్తూనే ఉంటే తెలిసి చేసిన దాన్ని ఎవరూ దాన్ని మార్చలేరు. వాళ్ళకైనా కర్మలు చేర్చి పెట్టుకుంటున్నారు. అందరి జీవితంలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. నా బిడ్డవైన నీవు నేను చెప్పిన మంచి దారిలో నడుస్తున్నావు కదా, చెడు జోలికి పోవటం లేదు. అందుకే నీకు ఇన్ని సందేశాలు, ఇన్ని మంచి మాటలు నీతో మాట్లాడడానికి స్వయంగా నేను వచ్చి నీకు చెబుతున్నాను. అయితే మంచి వాళ్ళు కష్టపడుతున్నారు, దీనికి తుది లేదా వారాహి అమ్మ అని అడుగుతున్నావు కదా తల్లి. ఎప్పుడు నీవు అమ్మా అని పిలిచావో అప్పుడే నీ కలస్ నీ కష్టాలకి ఫుల్ స్టాప్ అనేది పెట్టేశాను. నీకు మంచి ముగింపు ఉంటుందని అర్థం చేసుకో తల్లి. ముందు చెప్పిన విధంగా నన్ను అందరూ అంత ఈజీగా కొలవలేరు బిడ్డ. నా మాటలు అంత ఈజీగా వాళ్ళు వినలేరు. ఎప్పుడు ఎవరు నా మాటలు ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే నన్ను పూజించగలరు. అమ్మా అని భక్తితో నన్ను పిలిచినప్పుడే వాళ్ళకి నా అనుగ్రహం అనేది ఇస్తాను. నా బిడ్డవు నీవు, ఆయన నీకు నా అనుగ్రహాన్ని అందించాను తల్లి. నీ జీవితంలో ఈ మనుషులు ఆడే ఆటను ఇక ఆట కట్టిస్తాను. తర్వాత నీ జీవితంలో నా లీలలు అద్భుతాలు చూపిస్తాను. నీతో బంధం కావాలనే నేను నీకు ఇన్ని మాటలు చెబుతున్నాను. నీ దగ్గరికి వచ్చి ఇన్ని సందేశాలు కూడా అందిస్తున్నాను. కాబట్టి నువ్వు నా బిడ్డవి. నీతో బంధం ఎప్పుడూ ఇలాగే ఉంటుందమ్మా. నీతో మాట్లాడుతున్నాను కదా, లేకపోతే వాళ్ళలాగే నిన్ను కూడా చూస్తూ ఉండేవాడినమ్మా. నేను అలా చేయలేదే, నీ మీద ప్రేమ ఉండబట్టి నేను నీ దగ్గరికి వచ్చాను. నీకు మంచి చేయాలనే నమ్మకమైన బోధలు నీకు బోధిస్తున్నాను. నీ జీవితంలో ఇక మంచి మాత్రమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇది నేను నీకు రాసిన రాత, దీనిని ఎవరు కూడా మార్చలేరు. నమ్మకంతో ఉండు బిడ్డ. ఎందుకంటే నీ అమ్మని ఎల్లవేళలా తోడు ఉంటాను. ఈ అమ్మ తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. నీ జీవితంలో అంతా కూడా మంచే జరగాలని సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై వారాహి మాత, జై జై వారాహి మాత.